idtv మన ఉనికి మన వాణి.
మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ pasham yadagiri గారు ఉన్నారు.
మీ కారును మరో చోట పార్క్ చేయమని కోరుతున్నాం.
మరి పుస్తకాల పండుగ గురించి ఆయన అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఫీల్ అవుతున్నారు ఈ పుస్తకాల పండుగ గురించి, ఎలా ఉంది?
ఈ కారును మరో చోట పార్క్ చేయండి.
పుస్తకాల బుక్ షాప్ ఇక్కడికి వస్తే చాలా సంతోషంగా ఉంది.
అక్కడ దారికి అడ్డంగా ఉంది TS 09
సంతోషం ఎందుకంటే ఇక్కడ 354 స్టాల్స్ ఉన్నాయి. అన్ని స్టాల్స్ జనం కిటకిటలాడుతున్నారు, పుస్తకాలు కొంటున్నారు.
5565 వాహనదారులు వెంటనే రావాలని కారుని మరో చోట పార్క్ చేయండి.
ఎట్లా ఉందంటే తేనెటీగలు వచ్చి తేనెటీగ మీద వాడినట్టుగా ఉంది, పూల మీద తేనెటీగలు వాడినట్టుగా ఉంది. పెద్దవాళ్ళే కాదు, పెద్దవాళ్ళంటే పుస్తకాలు అలవాటు పడ్డరు. చిన్నపిల్లలు ఈ జనరేషన్ ఏమైందంటే మిర్రర్ లైఫ్కి అలవాటు పడ్డరు, బుక్ లైఫ్ లేదు. Cell phone mirror, computer mirror, TV mirror, బయట ప్రపంచం తెలియదు. తర్వాత దానివల్ల కళ్ళద్దాలు, కార్ మిర్రర్స్, ఇంకా వేరే మిర్రర్ లైఫ్ లేదు. మిర్రర్ లైఫ్, క్వాలిటీ లైఫ్ లేదు. క్వాలిటీ లైఫ్ రెండింటి వల్ల వస్తుంది. ఒకటి పుస్తక పఠనము, రెండవది అందులో ఉన్నది వెరిఫై చేసుకోవడం, గ్రౌండ్ వెరిఫికేషన్, సంచారం, ఎడ్యుకేషన్ కోషంట్, ఎక్స్పోజర్ కోషంట్, ఇవి రెండు ఉండాలి. ఇక్కడ చూస్తే అదే అనిపిస్తుంది. పెద్దవాళ్ళు వస్తున్నారు, చిన్నపిల్లలు కూడా వస్తున్నారు, చాలా మంది పిల్లలు వస్తున్నారు, పుస్తకాలు చదువుతున్నారు. ఇక్కడికి నేను చూస్తే విజయవాడ నుంచి వచ్చి పుస్తకాలు కొంటున్నారు. విజయవాడలో కూడా బుక్ ఫేర్ అవుద్ది. నెల్లూరు నుంచి ఒక ఆయన వచ్చినాడు, పెంచలయ్య అని, నెల్లూరు గూడూరు నుంచి వచ్చినాడు. పుస్తకాలు, చాలా పుస్తకాలు కొనుక్కొని పోయినాడు. అవి నేను పుస్తకాలు ఏమన్నాను, తెలంగాణ పుస్తకాలు, ఆంధ్ర పుస్తకాలు అంటే కావు, తెలంగాణ పుస్తకాలే. జిల్లాలకు సంబంధించి, సిద్దిపేట జిల్లాకు సంబంధించి, మెదక్ జిల్లాకు సంబంధించిన పుస్తకాలు, తెలంగాణ సామెతల పుస్తకాలు, ఇవన్నీ కొనుక్కొని తీసుకెళ్ళిపోతున్నాడు అక్కడికి. అట్లా వాళ్ళు వచ్చి ఇక్కడ జీవితం తెలుసుకోవాలనేది. అక్కడ వాళ్ళు ఇక్కడ విజయవాడ వాళ్ళు వైజాగ్ నుంచి కూడా వచ్చినారు ఇక్కడికి. వాళ్ళు పుస్తకాలు కొంటూనే ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే మొన్న పూణేలో బుక్ ఫేర్ జరిగింది, రోజుకు 1,00,000 మంది వచ్చినారు అక్కడ. ఇక్కడ కూడా అట్లాగే అనిపిస్తుంది. ఇది 11 రోజులు ఉంటుంది, 10 రోజులు 11 రోజులు. ప్రతి ఏడాది రోరింగ్ సక్సెస్ ఇది. ఇది చూస్తే ఎక్కడ చూసినా అట్లాగే ఉంటుంది. కల్చరల్ ఈవెంట్స్, బుక్ రిలీజెస్, అందరు జనం కలుసుకోవడము, జనం కలుసుకోవాలి కూడా. లైఫ్ అంటే ఏంటంటే ఒకరినొకరు కలుసుకుంటే అది లైఫ్, అది జీవనం. అది జీవనం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. చివరికి పోలీస్ ఆఫీసర్లు కూడా వచ్చి పుస్తకాల గురించి, వాళ్ళు చదివిన పుస్తకాల గురించి వివరిస్తున్నారు మీటింగ్లో. మీటింగ్లో కూడా జరుగుతుంది. 2 మీటింగ్ హాల్ అయినాయి. ఒకటేమో విజయభారతి, ఆమె చాలా గొప్ప ఆమె విజయభారతి, అద్భుతంగా రాసేవారు ఆమె. బొజ్జా తారకం గారి మిస్సెస్ ఆమె, బోయి భీమన్న గారి కుమార్తె. అదేవిధంగా ఇక్కడ పక్కన ఇంకో ఆంపి థియేటర్ పెట్టినారు. అది సాదిక్ పేరు మీద, తోపుడు బండి సాదిక్, పుస్తకాలు తోపుడు బండి మీద పెట్టి ఇచ్చేవాడు. ఆయన జర్నలిస్ట్, ఆయన చాలా మందికి ఉచితంగా పుస్తకాలు ఇచ్చేవాడు.
గురుకుల పాఠశాలకు వెళ్ళి ఉచితంగా పుస్తకాలు పంపేవాడు, లైబ్రరీ పెట్టేవాడు. ఆయన పేరు మీద సాదిక్, తోపుడు బండి సాదిక్ పేరు మీద ఇంకో హాల్ పెట్టినారు, 2 హాల్ పెట్టినారు. ఇది చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చూస్తుంటే. ఎన్ని హాల్ ఎక్కడ చూసినా కిటకిటలాడుతున్నాయి.
సార్ మీరు అంటే గతంలో రచనలు ఉండేవి, గతంలో ఇలాంటి పుస్తకాల ప్రదర్శనలు జరిగేవి. ఇప్పుడు ఇక్కడ చూస్తే లక్షలాది పుస్తకాలు ఉన్నాయి. మరి గతంలో ఉన్న రచనలకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రచనలకి ఏమైనా డిఫరెన్స్ గమనించారా మీరు?
అప్పటికి ఇప్పటికి రచనలకు తేడా ఏం లేదు, ఒకటే ఉంది. మళ్ళీ పునర్ముద్రితం అవుతున్నాయి. యునెస్కో వాళ్ళ కాదు, సాహిత్య అకాడమీ, తెలంగాణ సాహిత్య అకాడమీ, ఆంధ్ర సాహిత్య అకాడమీ, కేంద్ర సాహిత్య అకాడమీ ప్రచురణలన్నీ చాలా ప్రచురణ సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి. సో వాళ్ళు వీళ్ళు అన్ని చోట్ల పాత పుస్తకాలు కూడా ముద్రణ చేస్తున్నారు. శ్రీశ్రీ పుస్తకాలు విపరీతంగా కొంటున్నారు. కొడవటిగంటి కుటుంబరావు గారి పుస్తకాలు కొంటున్నారు, పానుగంటి లక్ష్మీనరసింహారావు గారి పుస్తకాలు, పెద్ద బాల శిక్ష భయంకరంగా కొంటున్నారు. పుస్తకాలన్నీ అమ్ముడుపోతూనే ఉన్నాయి. అక్కడ తెలుగు సాహిత్యం పుస్తకాలకు వెళ్తే, తెలంగాణ సాహిత్య అకాడమీకి పోతే సామెతల పుస్తకాలు రోజు 50 తెస్తే 50 అయిపోతున్నాయి సార్ అంటున్నారు. అంత రష్ ఉన్నది. మంచిది, అప్పటికి ఇప్పటికి తేడా ఏం లేదు. సాహిత్యపట్నం మంచిదే. అయితే ఏం చేయాలంటే ఇక్కడ చదివి మళ్ళీ దీని మీద అధ్యయనం చర్చ పెట్టాలి. స్టడీ సర్కిల్స్ అని పెట్టి ఆ పుస్తకాల మీద చర్చ, అప్పుడు దాంట్లో చదువుకున్న దానికి సార్థకత ఉంటుంది, అది మెదడులో ఇంగ్రైన్ అవుతుంది. అందుకని స్టడీ సర్కిల్స్ కూడా పెట్టాలి ఇక్కడ. ఇది పెట్టి ఈ తర్వాత కూడా ఇక్కడ ఇదే 1 year, 10 రోజులు ఇది ఉంటుంది. తక్కిన 350 రోజులు స్టడీ సర్కిల్స్ చిన్న చిన్న హాల్ తీసుకుని స్టడీ సర్కిల్స్ కూడా పెట్టి దాని మీద చర్చ పెడితే అది పర్మనెంట్గా ఉంటుంది. ఈ పుస్తకాల్లో ఉన్నాయని నిజమా కాదా అని గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చేయాలి. శాటిలైట్ ఇమేజరీ ఉంటుంది, సైట్లో పైనుంచి ఫోటోలు తీస్తారు, అది నిజంగా ఉన్నాయా లేదా అని గ్రౌండ్ వెరిఫికేషన్ ఉంటుంది. అట్లా గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చేయాలి. మామూలుగా అయితే చదువు రాని వాళ్ళకి ఎక్కువ జ్ఞానం ఉంటుంది, చదువుకుంటూ వచ్చే జ్ఞానం పెద్ద పనికొచ్చేది కాదు, అది ఒక మేరకే పనికొస్తుంది. కానీ తిరిగితే వచ్చే వ్యవసాయ ఉత్పత్తి కానీ, పారిశ్రామిక ఉత్పత్తి కానీ, అదేవిధంగా పాల ఉత్పత్తి కానీ, మాంసం ఉత్పత్తి కానీ పనికొచ్చేది చుట్టూ తిరిగితే వచ్చే జ్ఞానం. సో అందుకని ఏంటంటే సంచార జ్ఞానం ముఖ్యం అది. దాన్ని అందుకనే సంచార శాస్త్రం అంటారు, వాండరాలజీ అంటే సంచార శాస్త్రం, అది కూడా నేర్పాలి. పఠన శాస్త్రము, సంచార శాస్త్రం, అప్పుడు అది పరిపూర్ణమైన జ్ఞానం అవుతుంది. దానికోసమని విజ్ఞులు ముఖ్యంగా ప్రభుత్వంలో పెద్దలు పూనుకొని సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంగా మార్చాలి. ఒకటి జ్ఞానం రావాలి, రెండవది శీలం కూడా ఉండాలి అందరికీ, మూడోది శీలం కాదు కరుణ ఉండాలి, ఆచరణ ఉండాలి. బుద్ధుడు చెప్పినట్టు ఈ నాలుగు కలిగిస్తేనే సమాజం బతుకుతుంది, లేకపోతే సమాజం దెబ్బతింటుంది. మొట్టమొదటి ప్రజ్ఞ, చదువుకుంటూ వచ్చేది డీప్ అండర్స్టాండింగ్ ఆఫ్ రియాలిటీ, ప్రజ్ఞ ఉంటుంది. ప్రజ్ఞ ఉంటే శీలం కావాలి, బుద్ధుడు చెప్పినాడు. శీలం వచ్చిన తర్వాత కరుణ కావాలి, సమాజం పట్ల కరుణ ఉండాలి, కష్టజీవుల పట్ల, అన్నార్థుల పట్ల, బాధితుల పట్ల కరుణ ఉండాలి. తర్వాత ఆచరణ, వాళ్ళ కష్టం కూడా తీర్చాలి. ఈ నాలుగు చేసేటట్టుగా ఉంటే అప్పుడు ఈ పుస్తకాలు మనం ఇక్కడ బుక్ ఫేర్గా అర్థం ఉంటుంది, అప్పుడు నిజమైన పుస్తకాల పండుగ అవుతుంది.
నిజంగా నిజంగా ఇందాక మీరు అన్నట్టు ప్రధానమంత్రి గారు పరీక్షా పే చర్చ అని చెప్పేసి ఎగ్జామ్స్ ముందు పరీక్షా పే చర్చ లాగా ఇప్పుడు కితాబ్ పే చర్చ అనేది నిజంగా పెడితే అదొక వినూత్న నిర్ణయమే అవుతుంది ఖచ్చితంగా.
కితాబ్ మీద చర్చ పెడితే మనం కితాబ్ ఇవ్వచ్చు. కితాబ్ అంటే సర్టిఫికేట్ కూడా, రెండు అర్థాలు. కితాబ్ అంటే పుస్తకము, కితాబ్ అంటే సర్టిఫికేట్ కూడా. చదువుకునే వాళ్ళకు కితాబ్ ఇవ్వాలి. ఎందుకంటే పరీక్ష ఉన్నది సరే ఏదో ఉంది, కానీ నిజమైంది ఎవరిని అడిగి తెలుసుకోవాలంటే వ్యవసాయ ఉత్పత్తి చేసే రైతు దగ్గరికి పోతే వ్యవసాయ శాస్త్రం గురించి తెలుస్తుంది. ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ ఏముంటుంది? అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు సూటు బోటు కేటేసుకున్న అబ్బాయికి, వెల్ డ్రెస్డ్ గర్ల్కు పాఠాలు చెప్తుంటారు. Agriculture science BSc agriculture MS చేస్తుంటారు. పాఠాలు చెప్పేది ఎవరు? భుజం మీద నాగలు పట్టుకొని, చేతిలో పార పట్టుకొని రైతు, నెత్తిన కంప పెట్టుకొని, సంకన బిడ్డనెత్తుకొని రైతు భార్య వాళ్ళు పాఠాలు చెప్తుంటారు. వ్యవసాయ ఉత్పత్తి చేసే వాళ్ళకే వ్యవసాయ శాస్త్రం తెలుస్తుంది. పాల గురించి చెప్పాలంటే డైరీ పెట్టుకునే వాళ్ళకి తెలియదు, పాలు పితికేవాడికి తెలుస్తుంది. అట్లా ఉత్పత్తిలో భాగమైన వాళ్ళని కనుక్కోవాలి, వాటి పుస్తకాలు చేయాలి. ఇప్పుడు కెమెరాలు కూడా వచ్చినాయి కాబట్టి ఏఐ కూడా వచ్చేసింది. దాన్ని బట్టి ఇది విజువల్ కూడా పనికొచ్చినట్టుగా వీడియోలు కూడా చేయాలి, వీడియోగ్రఫీ కూడా చేయాలి. అప్పుడు అది ఉంటుంది. చదువుకుంటే English IAS officer end up as English parroting jokers. వాడు జోకరే. ఉత్పత్తిలో ఉండాలి వాడు. వ్యవసాయ ఉత్పత్తి అగ్రికల్చర్ ఉన్నట్టు వ్యవసాయ ఉత్పత్తిలో ఉన్నవాడికి వ్యవసాయం గురించి తెలుస్తుంది. పశుపాలన చేసి పశువులు పోషించే వాడికి పశుపాలకులకు పశువుల గురించి తెలుస్తుంది, పాల గురించి, ఉన్ని గురించి, మాంసం గురించి అవి వాళ్ళకి తెలుస్తుంది. చదువుకుంటే రాదు అది. అందుకని వెటర్నరీ సైన్స్ చదువుకున్నామంటే తెలియదు మీకు, మేము అగ్రికల్చర్ సైన్స్ చదువుకున్నామంటే తెలియదు. అందుకని అక్కడ పోయి చూసి రావాలి. అగ్రికల్చర్ యూనివర్సిటీ పోయి ఆ బొమ్మలు చూసి రండి, అప్పుడు జ్ఞానం వస్తుంది. ఉత్పత్తి చేసే వాళ్ళని అడగండి. ఉత్పత్తి చేయకుండా పుస్తకాలు చదువుకుంటే వాళ్ళకి తెలియదు. ఐఏఎస్ ఆఫీసర్స్ లాగా జోకర్స్ అయిపోతారు.
సో మొత్తానికి ఈ పుస్తకాల పండుగ చాలా గ్రాండ్ సక్సెస్ అవుతోంది. 19వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యింది, సీఎం రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన తర్వాత. అయితే 29 వరకు అంటే టోటల్ గా 11 డేస్ వరకు ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఇక్కడ 350 పైగా స్టాల్స్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడ మంచి మంచి ఎథిక్స్ ని, అలాగే ఇందాక అందరూ ప్రముఖులందరూ చెప్పినట్టు ఒక మంచి సత్ప్రవర్తనని, ఒక మంచి భావాన్ని, ఒక మంచి ఫీలింగ్ ని ఇచ్చే మంచి మంచి పుస్తకాలన్నీ, పురాణాలకు సంబంధించి పుస్తకాల నుంచి చిట్కాలకు సంబంధించిన పుస్తకాల వరకు, నీతి కథల వరకు అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయన్నమాట. ఒకసారి విజిట్ చేయండి.